Welcome to cinema show. Nandamuri Balakrishna, Boyapati Srinu combination లో ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన Akhanda 2 సినిమా విడుదలకు మద్రాస్ హైకోర్టు బ్రేక్ వేసింది. ప్రముఖ నిర్మాణ సంస్థ Eros ఇంటర్నేషనల్ మీడియా లిమిటెడ్ దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన కోర్టు ఏరోస్ సంస్థ ఉన్న ఆర్థిక వివాదం పరిష్కారం అయ్యేంత వరకు సినిమా విడుదల చేయకూడదని సంచలన ఆదేశాలు జారీ చేసింది. దీంతో డిసెంబర్ 5న విడుదల కావాల్సిన ఈ సినిమాకు భారీ షాక్ తగిలినట్లయింది. ఈ వివాదానికి ప్రధాన కారణం ఆర్థిక లావాదేవీలే. నిర్మాతలు 14 Reels Entertainment గతంలో చేసుకున్న ఒప్పందం ప్రకారం ఏరోస్ సంస్థకు సుమారు 28 కోట్లు చెల్లించాల్సి ఉంది. పలు దఫాలుగా చర్చలు జరిగినప్పటికీ బాకీ చెల్లించకపోవడంతో ఏరోస్ సంస్థ కోర్టును ఆశ్రయించింది. తమకు రావాల్సిన డబ్బు చెల్లించిన తర్వాతే సినిమా విడుదలకు అనుమతి ఇవ్వాలని వారు కోరారు. ఏరోస్ వాదనలు విన్న జస్టిస్ సుబ్రహ్మణ్యం, జస్టిస్ కుమారప్పలతో కూడిన డివిజన్ బెంచ్ నిర్మాతలు 28 కోట్లతో పాటు అదనంగా 14% వడ్డీని చెల్లించాలని ఆదేశించింది. ఈ మొత్తం చెల్లించేంత వరకు సినిమాకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్, వ్యాపార లావాదేవీలు, విడుదల వంటివి జరపకూడదని స్పష్టం చేసింది. ఈ పరిణామంతో Akhanda 2 రిలీజ్ వాయిదా పడింది.